ఓం శ్రీ పరమగురు దేవతోభ్యో నమో నమః. ముందుగా ఈ భారతదేశంలోని సనాతన ధర్మీయులకు ప్రణామాలు, శుభాశీస్సులు తెలియజేసుకుంటూ Kalkibaba దీక్షితులు, విశాఖ వ్యాసపీఠాధిపతి, దేవాలయ ప్రధాన అర్చకులు, సీనియర్ జర్నలిస్ట్. ఈరోజు మనం ప్రతి భారతీయుడి గుండెల్లో పరిగెడుతున్నటువంటి ఆవేశం, ఆగ్రహం ప్రతి ఒక్కరికి కూడా గుర్తుకు వస్తుంది. జమ్మూ కాశ్మీర్లోని ఆ రాష్ట్ర రాజధాని శ్రీనగర్కు 96 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి పెహల్గాం దగ్గరలోని బైసరన్ అనే పచ్చని ప్రకృతి అందాల లోయలో నరహంతకులు, రాక్షసులు, పాకిస్తాన్ ప్రేరేపిస్తున్న ఉగ్రవాదులు మారణకాండ జరిపారు. అభం శుభం తెలియని ఎంతోమంది హిందువులు మాత్రమే పోటన పెట్టుకున్నారు. రాక్షసుల కన్నా దారుణంగా వాళ్ళని హింసించి మురేట్లతో కాల్చి మరి దారుణంగా దారుణంగా చంపారు. ఇది భారతదేశంలో ప్రతి ఒక్కరు భారతీయుడి గుండె రక్తం మరిగిపోయే దుశ్చర్య. ప్రతి ఒక్కరూ కులాలకు మతాలకు అతీతంగా ఖండించవలసిన దుశ్చర్య అని మనం చెప్పక తప్పదు. అయితే ఈరోజు భారతదేశం ఏమైపోతుంది? 1948లో పాకిస్తాన్కి స్వాతంత్రం ఇచ్చిన తర్వాత జరుగుతున్నటువంటి అల్లకల్లోలాలు మనకు తెలుస్తూనే ఉన్నాయి. కానీ ఇటీవల కాలంలో 370 ఆర్టికల్ను రద్దు చేసిన తర్వాత ఇంకా వీరి దారుణాలు ఎక్కువయ్యాయి. ఎందుకంటే చాపకింద నీరులా ఉగ్రవాదులను తయారు చేస్తూ, తీవ్రవాదులను తయారు చేస్తూ పాకిస్తాను అంతర్జాతీయ తీవ్రవాదాన్ని ప్రోత్సహిస్తూనే ఉంది. ఇది ప్రపంచ దేశాలన్నీ కూడా కనిపెడుతున్నాయి. ఇప్పుడు నేను చెప్తున్న విషయం ఏంటంటే, భారతదేశం ఆర్మీ కానీ, మిలిటరీ కానీ, రక్షణ దళం కానీ ఏం చేస్తుందో ఆ తర్వాత చూద్దాం. ప్రస్తుతానికి హిమాలయ గురువులు, మహాశివుడి యొక్క శివదూతలు, నాగ అఘోరాలు, నాగ సాధువులు, అఖాడాలు గురు పరంపరంగా వస్తున్నటువంటి దైవశక్తి ఏదైతే ఉందో, ధర్మశక్తి ఏదైతే ఉందో, దాని యొక్క శిష్యుడిగా, పరమగురువుల యొక్క ప్రతినిధిగా, శిష్యుడిగా నేను ప్రపంచంలో పాకిస్తాన్ కాదు, పాకిస్తాన్ అనే దేశ ఆర్మీ చీఫ్ మునీరే, అలాగే రక్షణ శాఖ మంత్రికి, అలాగే ఆ పాకిస్తాన్ అటువంటి ప్రతి ఒక్క ముస్లిం తీవ్రవాదికి నేను ఇస్తున్నటువంటి దారుణమైన హెచ్చరిక, ఖబర్దార్, మీరు మానవ మారణహోమం సృష్టించవచ్చు, మానవుల్ని, భారతీయుల్ని, హిందువుల్ని దారుణంగా కాల్పులు కలిసి చంపచ్చు. ప్యాంటు ఇప్పు మరి హిందువా కాదా ఐడి కార్డు చెక్ చేసి మరి కేవలం అధికారులని హిందువులైతేనే నువ్వు అంత దారుణంగా చంపావు. పాకిస్తాన్ తీవ్రవాదులు మొన్న ఈ కాశ్మీర్లోని పహల్గామ్లో ఈ దుశ్చర్యకి పాల్పడిన సంఘటనలో ప్రతి ఒక్కరిని తనిఖీ చేసి ఐడి కార్డులను తయారు చేసి చూసి ప్యాంటు విప్పి వాడి అంగాన్ని కూడా చూసి వాడు ముస్లిమా హిందువా అని నిర్ధారించుకొని అడిగి మరి హిందువులు మాత్రమే చంపావు, ముస్లింలు మాత్రమే మీరు వదిలేశారు. ఇప్పుడు చెప్తున్నా, దైవశక్తి అంటే ఏటో, శివుడు, మహాశివుడు లయకర్త ఉగ్రరూపం చూపిస్తే ఎలా ఉంటుందో ప్రకృతి పంచభూతాలు శివుడి ఆధీనంలో ఉంటాయి, ఈ సృష్టికర్త ఆ మహాశక్తి ఆధ్వర్యంలో ఉంటాయి. దాని నుంచి నువ్వు తప్పించుకోలేవు. హిందూ ధర్మం అంటేనే, సనాతన ధర్మం అంటేనే ఒక ప్రచండమైన శక్తి. విశ్వగురుస్థానం భారత్ ఆక్రమించింది. ఎంతోమంది మహాత్ములు, ఋషులు జన్మించినటువంటి వేదభూమి, తపోభూమి, కర్మభూమి, దేవభూమి, తపోశక్తి భూమి ఈ భారత భూమి. అలాంటి భారత భూమిలో మీరు ఎన్నో దారుణాలకు, ఎన్నో మానవ హింసకు, దారుణాదారుణమైనటువంటి రాక్షసుల హింసకు కన్నా మించిపోయి మీరు దారుణంగా చేశారు. కాబట్టి ఒకటే ఒకటి హెచ్చరిక జారీ చేస్తున్నాను, మీకు వచ్చే కాలంలో మీ పాకిస్తాన్ని నామరూపాలు లేకుండా భవిష్యత్తులో నాశనం చేస్తాం. మేము చెయ్యం. ప్రకృతి విలయతాండవం చేస్తుంది, ప్రళయతాండవం చేస్తుంది. భూకంపాలు, వరదలు, ఇలాంటి పంచభూతాలు ఏవైతే ఉన్నాయో ఆకాశము, అలాగే భూమి, గాలి, వాయువు, నీరు, అగ్ని, ఇవన్నీ కూడా ప్రచండమై, విలయమై, తాండవమై శివతాండవం చేసి మీకు పాకిస్తాన్కి హిందూ సనాతన ధర్మము, సనాతన ధర్మం యొక్క తపో ఋషులు, ఋషుల యొక్క తపో శక్తి ఏంటో మీకు చవి చూపిస్తాం. శివుడు ఉగ్రరూపం ధరిస్తే ఎలా ఉంటుందో మీకు చూపిస్తాం ఖచ్చితంగా. ఇదే విధంగా 2019లో ఇలాగే జరిగింది. 2019లో 370 అధికరణాన్ని, ఆర్టికల్ని రద్దు చేసినప్పుడు కూడా పుల్వామా దాడి చేసి ఈ నరహంతకులు ఏదైతే తీవ్రవాదులు ఉన్నాయో టీఆర్ఎఫ్ ఏం చెప్తుంది, లష్కరే తోయబాకి అనుబంధ సంస్థ టీఆర్ఎఫ్ అంటే the resistance front అని గర్వంగా ప్రకటించుకుంది. మేము చేసాం ఈ ఉగ్రవాద దాడిని. అందుకే మీకు చెప్తున్నా, మీరు చేసిన దాడికి భారీ మూల్యం చెల్లించవలసి ఉంటుంది భవిష్యత్తులో. దీని ఫలితంగా ఈరోజు ఈరోజు మీకు తినడానికి తిండి లేదు, ఆహారం లేదు, నదీ జలాలు మీకు సప్లై అయిపోయి సరఫరా అయిపోయింది. అయినా సరే మీకు ఇంత అహంకారమా, ఇంత గర్వమా, ఇంత మదోన్మాదమా, ఇంత దారుణ రాక్షసకృత్యాలా? అందుకే చెప్తున్నా మీకు, పాకిస్తాన్ తీవ్రవాదులు చూడండి, మీ వల్ల మొత్తం పాకిస్తాన్లో ఉన్నటువంటి సామాన్య ప్రజలు, అపంసమని తెలియని ప్రజలు కూడా ఇక్కట్ల పాలవుతారు. భూమి ఎండిపోతుంది, నదీ జలాలు మీకు సరఫరా అవ్వు, ఆహార పంటలు ఉండవు, అలాగే భూకంపాలు కూడా వస్తాయి. 2019లో ఇదే విధంగా మీకు నేను చెప్పాను, ఆర్టికల్ చేసినప్పుడు, దాడి చేసినప్పుడు పుల్వామాలో మన సైనికుల మీద దాడి చేశారు. చేసినప్పుడు మన ప్రభుత్వం సర్జికల్ స్ట్రైక్ చేసింది. ఆ తర్వాత అది రాజకీయంగా రక్షించింది, అది వేరే విషయం. కానీ అప్పుడు నేను చెప్పాను, 2019, 2018 సంవత్సరాల మధ్యలో, 2019 ఎండింగ్లో సెప్టెంబర్లో చెప్పాను నేను. ఏమనంటే మీకు పాకిస్తాన్లో POK, Pakistan ఆక్రమిత కాశ్మీర్లో ఒక పెద్ద భూకంపం వస్తుందని. అలాగే వచ్చింది. 2019 ఎండింగ్లో అంతంలో మీకు వచ్చింది. అదేవిధంగా ఇప్పుడు ఇక్కడి నుంచి భవిష్యత్తులో ఈ ప్రపంచ పటంలో పాకిస్తాన్ అనేది తెరమరుగయ్యే విధంగా ఈ సప్త ఋషులు, పరమ గురువులు, మన భారతదేశంలో పుట్టిన మహా తపస్సులు, మహా తపో ఋషులు యొక్క ఆత్మరూపంగా, ఆత్మ యొక్క ఆదేశంతో, అనుగ్రహంతో, ఆశీర్వాదంతో నేను చెప్తున్నా, భారతదేశం యొక్క దైవశక్తిని చూపిస్తాం. వచ్చే కాలంలో పాకిస్తాన్కి ఎదుర్కొంటాం. హిందువుల యొక్క ధార్మిక శక్తి ఏంటి, సనాతన ధర్మం యొక్క దైవశక్తి ఏంటి అనేది మీ ప్రపంచానికి, పాకిస్తాన్కి సత్తా చూపిస్తాం, చేసి చూపిస్తాం. భవిష్యత్తులో మీ యొక్క పాకిస్తాన్ భూ ప్రపంచంలో, భూ పరిమితిలో, పాకిస్తాన్ భూభాగంలో అనేక రకాలైనటువంటి ప్రకృతి ప్రళయాలు సంభవిస్తాయి. అది భూకంపాలు అవ్వచ్చు, వాయు ప్రళయాలు అవ్వచ్చు, అగ్ని ప్రళయాలు అవ్వచ్చు, ఆకాశ ప్రళయాలు అవ్వచ్చు, ఆహార ప్రళయాలు అవ్వచ్చు. ఏదైనా సరే మీరు మలమల మాడిపోతూ, మీరు అర్రో మొర్రో అంటూ మీరు అరుపులు, కావు కేకలు వేసే రోజులు దగ్గర పడ్డాయి. అది త్వరలోనే మీకు పాకిస్తాన్కి అతి ఘోరమైనటువంటి శిక్ష, ధర్మదేవత శిక్ష మీకు ఇది ఇస్తుంది. దాని ప్రతినిధిగా నేను చెప్తున్నాను. తదాస్తు.